Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Dr. Shushma Sarala, consultant doctor at Fidicus. So ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఇన్వెస్టిగేషన్స్. అసలు ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే మనకి urticaria గురించి క్లియర్గా అర్థమవుతుంది. చాలా మంది urticaria తో సఫర్ అవుతున్నారు, కానీ దేని వల్ల సఫర్ అవుతున్నారు? కొంతమందికి ఒకసారి చికెన్ తింటే వస్తుంది, కొంతమందికి మటన్ తింటే వస్తుంది, కొంతమందికి చేపలు తింటే వస్తుంది, కొంతమందికి ఒక్కొక్క రకమైన బట్టతోటి వస్తుంది. సో ఏ టెస్టులు చేయించుకుంటే మనకి urticaria దేని వల్ల వస్తుందని తెలుసుకుంటామో వాటిని ఇన్వెస్టిగేషన్స్ చేసి తెలుసుకోవచ్చు. First clinical history. Clinical history అంటే ఒకవేళ ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చారనుకోండి, డైరెక్ట్గా ఇన్వెస్టిగేషన్స్ రాయకుండా అసలు ఫస్ట్ అన్ని అర్టికేరియాలకి ఇన్వెస్టిగేషన్స్ అక్కర్లేదు. కొన్ని అర్టికేరియాస్ జస్ట్ క్లినికల్ హిస్టరీ తీసుకున్నా కూడా సరిపోతుంది. సో ఆ క్లినికల్ హిస్టరీలో ఏమేమి ఉంటుందంటే ఆన్సెట్ అంటే మెల్లగా స్టార్ట్ అయిందా, లేదంటే ఈ రోజు సడన్ గా ఒక నైట్ లేదంటే ఒక టైం పీరియడ్ లో సడన్ గా మొత్తం బాడీ అంతనో లేదంటే ఒక పార్ట్ అంతనో వచ్చేసిందా, దాన్ని ఆన్సెట్ అని అంటారు అనమాట. సడన్ గానా స్లోగానా అని. Next duration of action. గుర్తుపెట్టుకోండి, urticaria అనేది acute and chronic disease. Acute అంటే ఏంటి అని అంటే 6 వారాలు కానీ, 6 వారాల లోపల కానీ, లేకపోతే కరెక్ట్గా 6 వీక్స్ కానీ ఉంటే దాన్ని అక్యూట్ urticaria అని అంటారు. 6 వీక్స్ కన్నా ఎక్కువ ఉందనుకోండి దాన్ని chronic urticaria అని అంటారు. సో డ్యూరేషన్ బట్టి కూడా మనకి మెడిసిన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. Next pattern of development. Pattern అంటే ఫస్ట్ ఫేస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందా, కాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయిందా, లేదు అని అంటే చేతుల మీద నుంచి స్టార్ట్ అయిందా, చూడ్డానికి ఎలా ఉంది, అక్కడక్కడక్కడక్కడక్కడ ఒక మచ్చలాగుందా, లేకపోతే చెయ్యంతా వాసిపోయిందా, దీన్ని ప్యాటర్న్ ఆఫ్ డెవలప్మెంట్ అని అంటారు. దీన్ని బట్టి కూడా మనకి ఇన్వెస్టిగేషన్స్ అండ్ మెడిసిన్స్ రెండు చేంజ్ అవుతాయి. Next exposure to allergens. For example మీకు ఒక దోమ కుట్టింది, లేదు అని అంటే ఏదైనా చీమ కుట్టింది, ఒక దగ్గర కుడితే ఒక దగ్గర మాత్రమే ఆ వీల్ are వెల్ట్ రావాలి. అలా కాకుండా బాడీలో sudden too much of allergic reaction start అయ్యి చెయ్యంతా వాసిపోవడం, లేదంటే మొహమంతా వాసిపోవడం, ఇలాంటివి ఏ దాని వల్ల స్టార్ట్ అవుతున్నాయి అనేది ఎక్స్పోజర్ టు అలర్జన్ అని అంటారు. చేపలు తిన్నారు, లేదంటే రొయ్యలు తిన్నారు, తిన్న తర్వాత నుంచి ఇలాగ ర్యాషెస్ లాగా స్టార్ట్ అయింది, దాన్ని ఎక్స్పోజర్ టు అలర్జన్ అని అంటారు. దేని వల్ల స్టార్ట్ అయింది అది కూడా క్లినికల్ హిస్టరీలో మనం అడగాల్సి ఉంటుంది. నెక్స్ట్ అసోసియేటెడ్ సిమ్టమ్ అంటే urticaria తో పాటు ఫీవరా, జాయింట్ పెయిన్స్, లేదంటే ఇంకేదైనా సిమ్టమ్ అసోసియేట్ అయి ఉంది దాంతో పాటు వచ్చింది అని అంటే దాన్ని అసోసియేటెడ్ సిమ్టమ్ అని అంటాం. దానివల్ల మనకి ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది. జెనెటిక్ హిస్టరీ అంటే మమ్మీకి కానీ డాడీకి కానీ అన్నయ్యలకి కానీ తమ్ముళ్ళకి కానీ అక్కలకి కానీ ఎవరైనా మన ఫ్యామిలీలో ప్రైమరీ సిబ్లింగ్స్కి కానీ ఏదైనా ఒక ఫుడ్కో క్లాత్కో లేదు అని అంటే ఏదైనా ఇన్సెక్ట్కో ఏదైనా డ్రగ్కో ఎలర్జీ ఉంటే మనకు కూడా ఎలర్జీ ఉండే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. Next lab test. ఒకవేళ క్లినికల్ హిస్టరీలో మనకి ఏమైనా చేంజెస్ కనిపించాయనుకోండి, అప్పుడు మనం ల్యాబ్ టెస్ట్ అనేది సజెస్ట్ చేస్తాం. ఈ ల్యాబ్ టెస్ట్ ఇన్ని చూసి ఇన్ని చేపించుకోవాలంటే అవసరం లేదు. క్లినికల్ హిస్టరీలో డాక్టర్ ఏది సజెస్ట్ చేస్తే ఆ ల్యాబ్ టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. First one is CBC. CBC అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. అంటే ఈ కంప్లీట్ బ్లడ్ కౌంట్లో మనం డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్లో ఒకవేళ ఇన్ఫ్లమేషన్ అనేది సడన్ అంటే అక్యూట్గా ఉందనుకోండి, న్యూట్రోఫిల్స్ అనేవి రేజ్ అయి ఉంటాయి. ఒకవేళ క్రానిక్గా ఉంటే లింఫోసైట్స్ అనేవి రేజ్ అయి ఉంటాయి. సో దీన్ని బట్టి మనకి inflammation, what type of inflammation అనేది తెలుస్తుంది. సెకండ్ ఈఎస్ఆర్ అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్. బాడీలో ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఈఎస్ఆర్ అనేది రేజ్ అవుతుంది. సో కొన్ని ఇన్ఫెక్షన్స్లో కూడా ఈ urticaria వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈఎస్ఆర్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఉంది అని అంటే దాని స్పెసిఫిక్ సిమ్టమ్స్, అసోసియేటెడ్ సిమ్టమ్స్ తీసుకుని ఎల్ఎఫ్టీ కానీ ఆర్ఎఫ్టీ కానీ ఏది డాక్టర్ సజెస్ట్ చేస్తే చేయించుకోవాల్సి ఉంటుంది. Next C reactive protein or CRP. మన బాడీలో ఇన్ఫ్లమేషన్ కానీ లేదంటే ఏదైనా ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉందనుకోండి, ఈ లెవెల్ అనేది రేజ్ అవుతుంది. ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కూడా urticaria వచ్చే ఛాన్స్ ఉంటుంది. Next LFT and RFT. ముందు చెప్పినట్టే సిబిసి are ఈఎస్ఆర్లో మనకి ఇన్ఫెక్షన్ ఉంది అని తెలిస్తే, ఒకవేళ ఇన్ఫెక్షన్ కడుపులోకి లేదంటే లివర్కి సంబంధించిందంటే ఎల్ఎఫ్టీ చేయించుకోవాల్సి ఉంటుంది. Hepatitis A, hepatitis B, hepatitis సిలో కూడా మనకి urticaria అనేది సెకండరీ ఫీచర్, అంటే లివర్ డ్యామేజ్తో పాటు urticaria అనేది డెవలప్ అవుతుంది అనమాట. సో కొంతమందికి హెపటైటిస్ ఏ అంటే జాండిస్ అంటే కామెర్లు వచ్చే ఒక 10 రోజుల ముందో 5 రోజుల ముందో ఒళ్ళు పసుపుగా అవ్వక ముందే కొంతమందికి ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. ఇచ్చింగ్, దోమ దద్దుర్లాగా రావడం, అక్కడక్కడక్కడక్కడ ఈ వెల్ట్స్ ఏదైతే urticaria ఉందో ఆ రియాక్షన్ చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ మొహం మీద కానీ స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత ఎల్లోయింగ్ కానీ వామిటింగ్స్ కానీ ఏదైతే జాండిస్ సిమ్టమ్స్ ఉన్నాయో అవి స్టార్ట్ అవుతాయి. సో ఇలాంటి అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమన్నా ఉంది అని అంటే మనం ఎల్ఎఫ్టీ కానీ ఎల్ఎఫ్టీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆర్ఎఫ్టీ కిడ్నీ డిసీజ్లో కూడా, for example kidney function problem అంటే కిడ్నీ ఫెయిల్యూర్లో కూడా స్టార్టింగ్ స్టేజెస్లో కొంతమంది సెన్సిటివ్ పీపుల్కి అర్టికేరియాతో ప్రెజెంట్ అవుతుంది. అర్టికేరియాతో పాటు యూరిన్ పాస్ చేయలేకపోవడం, మంట రావడం ఇలాంటివి స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఆర్ఎఫ్టీ చేయించుకోవాల్సి ఉంటుంది. టిఎస్హెచ్ ఎందుకు అని అంటే హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా urticaria వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎక్కువ ఉంటే స్కిన్ అనేది మోర్ సెన్సిటివ్ ఉంటుంది. Because thyroid stimulating hormone బాడీలో అన్ని పార్ట్స్ మీద పనిచేస్తుంది. సో ఈ టిఎస్హెచ్ లెవెల్ ఆల్టర్ అయినప్పుడు కూడా urticaria ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ANA and RF, anti nuclear antibodies or rheumatoid factor, ఇవి రెండు రేజ్ అయి ఉన్నాయి అని అంటే మేబీ బాడీలో ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉండొచ్చు. అంటే కొలాజన్ వాస్కులర్ డిసీజెస్ కానీ లేదంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఎస్ఎల్ఈ are systemic lupus కానీ ఇలాంటి కండిషన్స్ ఏదైనా ఉన్నా కూడా మనకి urticaria అనేది ఒక సెకండరీ ఫీచర్. అంటే ప్రైమరీ ఫీచర్ ఆ ఆటోఇమ్యూన్ డిసీజ్ అయితే సెకండరీ ఫీచర్ కింద urticaria ఉంటుంది. మీకు ఆ డిసీజ్ ఉన్నట్టు తెలియకపోవచ్చు. మీరు అంత మాట urticaria ఉంది కదా అని చెప్పి అంత మాట ఏదైనా టాబ్లెట్స్ వేసుకున్నా కూడా తగ్గట్లేదు అంటే ఒకసారి ఇలాంటి టెస్టులు చేయించుకోవడం వల్ల బాడీలో ఏదైనా ఇంటర్నల్ గా ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఐజీఈ, బాడీలో ఏదైనా ఎలర్జీ రియాక్షన్ ఉందనుకోండి ఈ ఐజీఈ లెవెల్స్ అనేవి రేజ్ అవుతాయి. అలాగే C3, C4 and CH5 complement system, ఇవి కూడా ఎలర్జిక్ రియాక్షన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో రేజ్ అయి ఉంటాయి. Next allergy sensitivity test.
దీంట్లో మన క్లినిక్లోనే లేదంటే డాక్టర్ కన్సల్టేషన్లో చేసే టెస్ట్లు అనమాట. ఎస్పిటి అంటే స్కిన్ ప్రిక్ టెస్ట్ అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఏదన్నా వాటితో ఎలర్జీ ఉందనుకోండి, ఆ ఎలర్జీస్ ఏవేవైతే ఉన్నాయో డాక్టర్ ఎలర్జీస్ అన్నిటిని నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకొని ఆ ఫ్లూయిడ్ని, అంటే టొమాటోతో ఎలర్జీ ఉంది, ప్రాన్తో ఎలర్జీ ఉంది, లేదంటే ఇంక దేంతో అయినా ఒక కాటన్ టిష్యూతో ఎలర్జీ ఉంది, రేయాన్ ఫ్యాబ్రిక్తో ఎలర్జీ ఉంది, అట్లాంటి వాటిని తీసుకొచ్చి మీ వీపు మీద ఒక్కొక్కటిగా ప్లేస్ చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైతే ఫ్లూయిడ్ ఉందో ఆ ఫ్లూయిడ్ తీసుకొని ఆ స్కిన్ మీద దాన్ని పెట్టి, టొమాటో ఉందనుకో ఆ రసం స్కిన్ మీద పెట్టి ఒక చిన్న నీడిల్తో ప్రిక్ చేస్తారనమాట. ప్రిక్ చేసి 20 నుంచి ఒక 30 నిమిషాల వరకు వెయిట్ చేస్తారు. ఒక్కొక్కసారి 12 మినిట్స్కి కొంతమందికి రియాక్షన్ వస్తుంది. సో 12 to 30 minutes లోపల ఇట్లాగా మనకి ఏదైతే రియాక్షన్ ఉంది అని అనుకుంటున్నామో అవన్నిటిని వరుస పెట్టి నెంబరింగ్ ఇచ్చుకుంటూ స్కిన్ ప్రిక్ టెస్ట్ చేస్తాం. అంటే ఫ్లూయిడ్ అక్కడ పెడతాము, ఒక చిన్న నీడిల్తో ప్రిక్ చేస్తాం. ప్రిక్ చేసిన 12 నుంచి 30 నిమిషాల లోపల మీకు ఏదైతే ఎలర్జీ రియాక్షన్ ఉందో ఆ ఏరియా దగ్గర పెద్దగా ఇట్లా బెల్ట్ అంటే దద్దుర్లాగా ఫామ్ అవుతుంది అనమాట. దాన్ని స్కిన్ ప్రిక్ టెస్ట్ అంటారు. ఎక్కడెక్కడైతే దద్దుర్లు ఉన్నాయో అవన్నిటికీ మీకు ఎలర్జీ ఉన్నట్టు లెక్క. Next specific IgE. ఇందాక ఆల్రెడీ ఐజీఈ టెస్ట్ చేయించాం కదా. ఎస్, ఆల్రెడీ ఐజీఈ టెస్ట్లో ఏంటి అని అంటే మీకు ఎలర్జీ ఉందా లేదా అనేది తెలుస్తుంది. కానీ ఏ స్పెసిఫిక్ వాటికి ఎలర్జీ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే స్పెసిఫిక్ ఐజీఈ చేయించుకుంటే బెటర్. దాంతోపాటు ఓరల్ ఫుడ్ ఛాలెంజ్, ఇది కూడా ఒక డాక్టర్ సూపర్విజన్లోనే జరగాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రాన్కో, టొమాటోకో, షెల్ ఫిష్కో లేదంటే ఏదైనా ఒక ఫుడ్కి ఎలర్జీ ఉందనుకోండి, ఆ ఫుడ్ని చిన్న క్వాంటిటీలో డాక్టర్ ముందు కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది. అది ఒక 12 to 30 మినిట్స్లో రియాక్షన్ ఇస్తుంది. ఆ రియాక్షన్ కూడా మైల్డ్గా ఉంటుంది. అండ్ because already doctor ఉన్నారు కాబట్టి తగిన ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఏ వాటికి మీకు రియాక్షన్ ఉందో వాటన్నిటిని ఒక లిస్ట్ చేసి ఆ ట్రిగర్స్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. Next other test. For example, ఇందాక చేసిన ఏ టెస్ట్లోనైనా మీకు ఇంకేదైనా ప్రాబ్లం ఉంది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలి అని అనుకుంటే అదర్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. Like infection screening. For example ఎల్ఎఫ్టీలో differences ఉన్నాయి అని అనుకుంటే ఫర్దర్గా ఏ టైప్ ఆఫ్ డిసీజ్ దానికి తగిన ఇన్వెస్టిగేషన్స్ అనమాట ఇన్ఫెక్షన్ స్క్రీనింగ్ అంటే. కోల్డ్ స్టిమ్యులేషన్ అంటే ఏంటి అని అంటే కొంతమందికి ఫిజికల్ ట్రిగర్స్ కూడా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చలికాలం వచ్చిందనుకోండి, కొంతమందికి దద్దుర్లు ఊరికేనే వస్తూ ఉంటాయి. లేదు అంటే ఎండాకాలం, ఎండలో తిరిగితే కొంతమందికి ఇక్కడంతా ఎర్రగా అయిపోయి దద్దుర్లు వస్తాయి. ఇక్కడంతా ఎర్రగా అయిపోయి ఏ ఏరియా అయితే సన్కి ఎక్స్పోజ్ అవుతుందో అక్కడంతా దద్దురు వస్తుంది. కొంతమందికి సోనా బాత్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ స్టీమ్ పడుతున్నారు అనుకోండి, దానికి కూడా కొంతమందికి దద్దుర్లు వస్తాయి. So cold stimulation and heat stimulation ఏంటంటే డాక్టర్ సూపర్విజన్లో ఒక పర్సన్ని కోల్డ్కి అంటే ఐస్కి కానీ లేదు అంటే స్టీమ్కి కానీ ఎక్స్పోజ్ చేసి దానివల్ల ఏమైనా దద్దుర్లు వస్తున్నాయా లేవా అనేది నోట్ చేసుకుంటారు. డెర్మటోగ్రాఫిజం, ఇది ప్రతి క్లినిక్లో urticaria అనగానే చేసే ప్రైమరీ టెస్ట్ అనమాట. Physical assessment test. For example మీరు ఇక్కడ ఈ పిక్చర్ చూసినట్టయితే డాక్టర్స్ దగ్గర టంగ్ డిప్రెసర్ అని ఉంటుంది. ఓకే, ఆ టంగ్ డిప్రెసర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ చేయి తీసుకొని ఇలా పెట్టి దాని మీద ఒక లైన్ లాగా వేస్తారు. ఒక లైన్ వేసిన ఒక 15 నిమిషాలకి ఎక్కడైతే లైన్ వేసామో అలాగ ఒక పెద్ద దద్దురు వస్తుంది. ఏ లైన్లో వేస్తే ఆ లైన్లోనే. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ ఒక ప్యాటర్న్లో లైన్స్ వేశారు, ఆ ప్యాటర్న్స్లో దద్దురు డెవలప్ అవుతుంది. దీన్ని డెర్మటోగ్రాఫిజం అని అంటారు. ఇది పాజిటివ్ ఉందంటే మీకు urticaria పాజిటివ్ ఉన్నట్టు లెక్క. ఇది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్, ప్రతి క్లినీషియన్ తన క్లినిక్లో చేసేది. నెక్స్ట్ హీట్ ఛాలెంజ్ ఆల్రెడీ చెప్పింది. డ్రగ్ ప్రొవొకేషన్ టెస్ట్, కొంతమందికి కొన్ని కొన్ని మెడిసిన్స్ అనేవి పడవన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఆ మెడిసిన్ లోవర్ డోస్లో ఇచ్చి రియాక్షన్ వస్తుందా లేదనేది తెలుసుకుంటారు. దీన్ని డ్రగ్ ప్రొవొకేషన్ టెస్ట్ అని అంటారు. స్కిన్ బయాప్సీ, చిన్న అర్టికేరియాకి స్కిన్ బయాప్సీ ఎందుకనంటే కొన్ని అర్టికేరియాలు క్యాన్సర్లో కూడా డెవలప్ అవుతూ ఉంటాయి, అంటే క్యాన్సర్కి సెకండరీ సిమ్టమ్స్ కింద. ఫర్ ఎగ్జాంపుల్ మీ urticaria 24 అవర్స్ కన్నా ఎక్కువసేపు ఉంటుంది, ముట్టుకోవడానికి పెయిన్ఫుల్గా ఉంది, ఫీవర్తో ప్రజెంట్ అవుతుంది అని అంటే స్కిన్ బయాప్సీ చేయించుకోవాల్సి ఉంటుంది. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్లో 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ ట్రీట్మెంట్ అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక 2 ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా 3 to 4 days అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. యుఎస్ఏలో ఉంటే 3 to 5 business days పడుతుంది. ఒకవేళ మీరు యుఎస్ఏ ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే 5 to 8 days మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ అర్టికేరియాతో సఫర్ అవుతుంటుంటే హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము 3 థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. Second thing, personal care. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ ట్రీట్మెంట్ మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హోమియోపతి అడాప్ట్ చేస్తుంటే try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.